Hi friends, welcome back to our channel. కర్ణాటకలో అనేక ప్రసిద్ధ కృష్ణ దేవాలయాలు ఉన్నాయి. అందులో రామనగర దొడ్డమలూరులోని అంబేగల్లు కృష్ణ దేవాలయం ప్రత్యేకమైనది. ప్రపంచంలోని ఏకైక చిన్ని కృష్ణుడు దేవాలయం కూడా ఇదే. జగదోద్ధర కీర్తన రచించిన ఈ ప్రదేశంలో ఎన్నో విశేషాలు ఉన్నాయి. ఉడిపితో సహా కర్ణాటకలో అనేక ప్రసిద్ధ కృష్ణ దేవాలయాలు ఉన్నాయి. అందులో దొడ్డమలూరులోని అంబేగల్ కృష్ణ దేవాలయం ఒకటి. కృష్ణుని ఆలయంలో కొన్ని చోట్ల రాధాకృష్ణులు కొలువై ఉంటారు. అయితే ఇక్కడ ఒక ప్రత్యేక దేవాలయం ఉంది. ఇది చిన్న కృష్ణుని ఆలయం. ఈ దేవాలయం రామనగర జిల్లా చన్నపట్న తాలూకాలోని దొడ్డమలూరు గ్రామంలో ఉంది. కృష్ణుడు పాకుతున్న భంగిమలో వెన్న ముద్దను పట్టుకుని ఉండటం ఇక్కడి ప్రత్యేకత. ఈ ఆలయాన్ని నవనీత కృష్ణ దేవాలయం అని కూడా అంటారు. ఈ ఆలయం చోళుల కాలంలో నిర్మితమైంది. పూర్వం ఈ ప్రాంతాన్ని రాజేంద్ర సింహనగర్ అని పిలిచేవారు. ముమ్మిడి కృష్ణరాజ వడియార్ ఆలయ ప్రాంగణాన్ని నిర్మించినట్లు స్థానిక చరిత్ర చెబుతోంది. ఈ ఆలయ విగ్రహాన్ని వ్యాసరాజు ప్రతిష్ఠించారని చరిత్ర చెబుతోంది. ఈ మూడు వేల సంవత్సరాల నాటి కృష్ణుడి విగ్రహాన్ని చూసిన తర్వాత పురంధరదాస ఆడిడేలే సోధే జగదోద్ధరణ అనే శ్లోకాన్ని సృష్టించారని నమ్ముతారు. శ్రీకృష్ణుని బాలలీలను వర్ణించే ప్రపంచంలోని ఏకైక శ్రీకృష్ణుని ఆలయంగా పిలువబడే దేవాలయం ఇది. శ్రీరామచంద్రుడు ఇక్కడ యజ్ఞ యాగాది నిర్వహించాడని ప్రతీతి. అందుకే ఈ ఆలయాన్ని దక్షిణ అయోధ్య అని కూడా అంటుంటారు. ఈ పట్టణంలో ఈ పట్టణంలో నాలుగు వేదాలను తెలిసిన పండితులు ఉన్నందున దీనిని చతుర్వేద మంగళపూర్ అని కూడా పిలుస్తారు. కృష్ణుని ఆలయంలోకి ప్రవేశించగానే మధ్యలో శ్రీకృష్ణుని గర్భగుడి ఉంది. చుట్టూ నవనీత కృష్ణ, హనుమాన్, గణేష్, రామానుజ, లక్ష్మీ విగ్రహాలు చూడొచ్చు. ఈ ఆలయం ద్రావిడ శైలిలో నిర్మితమైంది. మహర్షి కపిల కణ్వ ఇప్పటికీ ఈ చిన్ని కృష్ణుడిని పూజిస్తారని నమ్ముతారు. సంతాన భాగ్యం లేని వారు, జన్మ కుండలి దోషం ఉన్నవారు ఈ ఆలయంలో చిన్ని కృష్ణుని దర్శనం ద్వారా ఉపశమనం పొందవచ్చు. సంతానం లేని దంపతులు ఇక్కడ పూజలు నిర్వహించి ఊయల కట్టుకోవడానికి వస్తారు. ఇక్కడికి చేరుకోవడం చాలా సులభం. బస్సు మరియు బస్సు మరియు రైలులో చెన్నపట్నం చేరుకోవచ్చు. దొడ్డమలూరు అక్కడికి కేవలం నాలుగు కిలోమీటర్లు. ఆటో, బస్సు సౌకర్యం కూడా ఉంది. చూశారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.